ఇక్కడ అన్ని ఐటమ్స్ లో మీకు నచ్చిన ఐటమ్ ఏంటి? ఇప్పుడు ఎవరితో మొదలు పెడదాం అడిగిన క్వశ్చన్కి ఆన్సర్? శాంతి.
మేడం, నాకు టమాటా కొత్తిమీర ఇష్టమండి.
పద్మ, నువ్వు?
మేడం, పచ్చిమిర్చి పచ్చడి ఇష్టం మేడం.
పచ్చిమిర్చి ఇష్టం. అబ్బా, కారం కారంగా టిఫిన్ లో చట్నీలో. ఆ, చిలకమ్మ నువ్వు?
కాకరకాయ పచ్చడి ఇష్టం మేడం.
కాకరకాయ పచ్చడి. ఉమ్. అండ్ నీరజ్ గారు, మరదలు గారు చెప్పండి.
ఆవకాయ పచ్చడి ఒకటి బాగుంటుంది, వెల్లుల్లి కారం ఒకటి.
వెల్లుల్లి కారం ఓకే బాగుంటుంది. ఓకే దినేష్ చెప్పాలి మీరు.
నాకు ఇక్కడ ప్రోడక్ట్లో నచ్చినవి అన్నీ నచ్చుతాయండి. నాకు ప్రత్యేకంగా నచ్చింది chicken keema madam.
Chicken keema వండదు. అదయ్యా క్వశ్చన్ అంటే బాయ్స్ ఎప్పుడు ముందు ఉంటున్నారు, మీరేంటమ్మా అలాగా? అసలు నేను క్వశ్చన్ ఇష్టమైంది ఏంటని అడగక ముందే చికెన్ పిగిలని పెట్టి కూర్చున్నాడు, మీరు ఇంకా ఆవకాయ టమాటా కొత్తిమీర అంటా ఉన్నారు. ఓకే తమ్ముడు గారు చెప్పండి.
నాకు ఈ ప్రోడక్ట్లో నచ్చింది మటన్ కీమా.
నీకు మటన్ కీమా. Okay next.
ఇష్టమైన పికిల్ అంటే స్వీట్ ఆవకాయ మేడం.
స్వీట్ ఆవకాయ.
నాకు కొరమేను అంటే ఇష్టం మేడం, కొరమేను పచ్చడి.
కొరమైన పచ్చడి, గోదావరి కదా, కొరమైన పచ్చడి. ఇక రెండో క్వశ్చన్కి వచ్చేసరికి ఈ ఫ్యాక్టరీలో మీకు నచ్చింది ఏంటి?